నీలాపసమం. ఇప్పుడు ప్రపంచంలో డయాబెటీస్తో బాధపడుతున్న ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ డయాబెటీస్ని మన శరీరంలో గల గ్లూకోజ్ స్థాయిని బట్టి నిర్ధారిస్తారు. ఈ శరీరంలో గల ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ ఉత్పత్తి తగ్గితే గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. అప్పుడు ఈ డయాబెటీస్ వచ్చిందని చెప్తారు. ఈ డయాబెటీస్లో చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా డయాబెటీస్ వస్తే మనం కొన్ని రకాలైనటువంటి అలవాట్లను మార్చుకుంటే మనం దాని నుంచి అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ డయాబెటీస్ వచ్చే ముందు మనకు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అందులో ముఖ్యంగా దాహమేయడము, నోరు తడారిపోవడము, అలాగే తరచూ మూత్ర విసర్జన, అకారణంగా బరువు తగ్గడము, చేతులు కాళ్ళు నొప్పులు, అది తిమ్మిరెక్కడము, ఇలా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం వైద్యుని సంప్రదించాలి. అయితే ఒక్కొక్కసారి దీర్ఘకాలికంగా కొన్ని రకాలైన వ్యాధులకి మందులు వాడడం వల్ల కూడా ఈ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గర్భిణులకు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా డయాబెటీస్ వస్తుంది. అయితే ఈ డయాబెటీస్ నుంచి మనం రక్షణ పొందాలంటే ముందుగా మన జీవన శైలిని మార్చుకోవాలి, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, అలాగే ప్రతిరోజు వ్యాయామం చేయాలి, ధూమపానం మద్యపానం వంటివి మానేయాలి. ఇంతేకాకుండా తగినంత నిద్ర కూడా ఉండాలి. సాధ్యమైనంత వరకు మానసిక ఆందోళన నుంచి, ఒత్తిడి నుంచి కూడా మనం బయటపడాలి. ఇంతేకాకుండా ఈ డయాబెటీస్ వచ్చింది అని అనుమానం ఉన్నట్లయినా లేదా వచ్చినా కూడా మనం పదిహేను రోజులకో నెల రోజులకు ఒకసారి ఖచ్చితంగా కూడా మనం ఈ రక్త పరీక్షలు చేయించుకోవాలి. చేయించుకుని అవసరం మేరకు మనం వైద్యుని సలహా మేరకు మనం మందులు వాడినట్లయితే ఈ డయాబెటీస్ నుంచి అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం రాదు. జై శ్రీరామ్.